ఒక పసిబిడ్డ తల్లి మృతి చెందడం అత్యంత దారుణమని మాజీ ఎంపీ మార్గాని భరత్ తీవ్రంగా విమర్శించారు. ఈ ఘటనకు బాధ్యులైన వారిపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. మృతి చెందిన మహిళా కుటుంబానికి ప్రభుత్వం కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కోరారు. చంద్రబాబు ప్రభుత్వం ప్రభుత్వ ఆసుపత్రులను పట్టించుకోకుండా తన వాళ్లకు చెందిన ప్రైవేటు ఆసుపత్రులను ప్రోత్సహిస్తోందని ఆరోపించారు. పేద ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించాల్సిన ప్రభుత్వ ఆసుపత్రులు తీవ్ర నిర్లక్ష్యానికి గురవుతున్నాయని అన్నారు.
ఏమో పేద ప్రజలు చనిపోతా ఉన్నారు, ఇంకో పక్కనేమో అక్కడ సీక్వెన్స్ చూడండి ఎట్లా ఎలా జరుగుతుందో. చంద్రబాబు నాయుడు గారేమో మెడికల్ కాలేజీలని పీపీపీ చేస్తా ఉన్నారు, అంటే పేదలకు అందనివ్వకుండా విద్య వైద్యం అందనివ్వకుండా చేస్తా ఉన్నాడు. ఇంకో పక్కన వాళ్ళ తాలూకా వాళ్ళు వచ్చి ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ ఓపెనింగ్లు చేస్తా ఉన్నారు, గవర్నమెంట్ హాస్పిటల్ గాలికి వదిలేస్తా ఉన్నారు. Negligence of both doctors. ఒక ఆమె ఏమో క్రిటికల్ టైంలో అందుబాటులో లేదు, నెగ్లిజెన్స్ చూపించిందని ఒక ఆమె గురించి ఇచ్చారు. ఇంకొక ఆమె గురించి ఏమో ఈసీజీ పెట్టడంలో డీలే చేశారు అనేది క్లియర్ గా మెన్షన్ చేశారు. అంటే ఇంత దారుణమైన వ్యవహారము రాజమండ్రిలో జరుగుతోంది. చంటి పాప అండి. మరి ఈ పాపకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించండి.
మా పాపకి ఎందుకు ఇలా అయిందంటే అలాంటి పెద్ద డాక్టర్ కూడా ఇదే ప్రదేశంలో చనిపోయింది, నీ కూతురు చచ్చిపోతే నువ్వు గొడవ చేయకు, ఇక్కడ ఇక్కడ నుంచి అర్జెంట్గా వెళ్ళిపో అని చెప్పింది మేడం. ఆ మేడం అన్నారండి. ఆ రోజు నేను వెళ్ళి అడిగితే అండి సమాధానాలు కూడా కరెక్ట్గా చెప్పలేదండి. కాళ్ళ మీద కూడా పడ్డాను, నా కూతురు భరించలేకపోతుందండి, చెయ్యండి ఆపరేషన్ అంటే నీకు తెలుసా మాకు తెలుసా అని అడిగారు సార్ ఆ రోజు. ఆ రాత్రంతా.